ఝాన్సీ అయితే స్వరాన్ని తన కారులో తీసుకుని వెళ్ళి ఒక చోట ఆపి రావే బయటకు రా అని చెప్పి తనని బయటకు లాక్కుని వచ్చి తన్నైతే తోసేస్తూ ఉంటుంది. అది చూసి ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటే నువ్వు అక్కడికి ఎందుకు వచ్చావే అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని స్వర అయితే ఏంటి ఏంటే అని అంటున్నావేంటి అని చెప్పి స్వర ఝాన్సీ మెడ పట్టుకొని గట్టిగా పట్టుకొని, ఏంటి మర్యాద, మర్యాదగా మాట్లాడు, మర్యాదగాని తప్పిందా మర్యాదగా ఉండదు చెప్తున్నాను అని చెప్పి ఝాన్సీ మెడ పట్టుకొని స్వర అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఇక స్వర అయితే ఝాన్సీకి అలా వార్నింగ్ ఇస్తూ ఉంటే ఝాన్సీ ఒక్కసారిగా భయపడిపోతుంది. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది, నా మొగుడు పెద్దవాడు కాబట్టి నా మొగుడు నీ చెప్పుడు మాటలు విని నీ వెనక వచ్చేసాడే నా మొగుడు అని అంటూ ఉంటే ఇంతలో ఝాన్సీ అయితే ఆపవే, ఏంటే నా మొగుడు నా మొగుడు అని పదే పదే అంటావు, నీ మొగుడు నిన్ను వదిలి ఎప్పుడో వచ్చేసాడే, ఇప్పుడు వాడు నీ మొగుడు కాదు నా మొగుడు, నా బిడ్డకి తండ్రి, కన్న తండ్రివే అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఝాన్సీ చెప్పేదంతా నిజమా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవునే నీ మొగుడు నీ మొగుడు అని విర్రవీగుతున్నావు కదే, నీ మొగుడు నిన్ను వదిలి ఎప్పుడో వచ్చేసాడే, మళ్ళీ నన్ను పెళ్లి చేసుకొని మా ఇద్దరికి ఒక బాబు కూడా పుట్టాడే అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని స్వర ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఇలా అంటూ ఉంటుంది, అవును నా బిడ్డకి తండ్రి నీ మొగుడే, అందుకే ఇప్పుడు వాడు నీ మొగుడు కాదు నా మొగుడు, ఇంకా నువ్వు అభిని మర్చిపో అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.